జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించినట్టు శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా వినాలనే యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు మనం 65వ సర్గలో ప్రవేశిస్తున్నాము. ఈ సర్గ విశేషం ఏంటంటే, తూర్పు దిశయందు విశ్వామిత్రుని తపశ్చర్య, అతడు బ్రహ్మర్షి అవుట. ఇప్పుడు అన్ని దిశలు అయిపోయినాయి. అన్ని దిశల్లో కూడా ఏదో విధంగా తపస్సు నిర్విఘ్నం అవుతుంది, కానీ తపస్సు సాగట్ల. కాబట్టి ఇప్పుడు తూర్పు దిశకి బయలుదేరాలన్నమాట. ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక్కడ బ్రహ్మర్షి అవుట అంటే బ్రహ్మర్షి అవుతాడు ఈ యొక్క సర్గలో పూర్తి చేస్తామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇక్కడ గొప్పతనం ఏంటంటే, ఇప్పుడు మనకి సీరియల్స్, మనకి ఇప్పుడు వీటిని చూసే సీరియల్స్ కానీ, వీటిని చూసే ఎన్నో కథలు కానీ, సినిమాలు తీయడం కానీ జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎంతో ఆహ్లాదంగా చూపించాలన్న ఒక ఉద్దేశంతో వాల్మీకి మహర్షి గారు మనకి రచించిన యొక్క రామాయణంలో తొలి ఆది కావ్యం. దీనిలో సర్గని ఒక్కొక్క సర్గని సపరేట్గా చేసి దాని యొక్క సర్గ విశేషాల్లో ప్రతి సర్గలో ఒక గొప్పతనాన్ని చూపిస్తూ మన లోకానికి అందించాడనమాట. ఇప్పుడు ఈ సర్గలో ఈయన బ్రహ్మర్షి అవుతున్నాడు. ఎలా అవుతాడో చూద్దాం. ఓ రామ, పిమ్మట ఆ మహాముని ఉత్తర దిశను వీడి క్రమముగా తూర్పు దిశకు చేరాడు. తీవ్రంగా తపస్సు చేశాడు. చేసిన తర్వాత ఓ రామచంద్ర, ఇంతకుముందు సంకల్పించిన రీతిగానే 1000 సంవత్సరాల పాటు ఆ మహాముని నిరంతరము మనశ్శీలుడై మిక్కిలి కష్టసాధ్యమైన తపస్సు సాటి లేని రీతిగా దృఢనిష్టతో ఆచరించాడు. ఎందుకంటే ఇప్పుడు ఇది ఎవరు చెప్తున్నాడు? శతానందుడు జనక మహారాజు దగ్గర ఉన్నటువంటి పురోహితుడు రాముడికి చెప్తున్నాడన్నమాట. పక్కన కూడా విశ్వామిత్రుడే ఉన్నాడు. విశ్వామిత్రుడు గొప్పతనాన్ని పక్కన కూర్చోబెట్టే చెప్తున్నాడన్నమాట. ఇదంతా అలా జరుగుతుంది విశేషం. అయితే ఆ ముని తపస్సు ప్రారంభమై 1000 సంవత్సరాలు గడిచిను. శరీరం కట్టిబలి అయిపోయిందంట. పెక్కు విఘ్నములు ఎదురయ్యిని. అయినను ఆయన కోపమునకు లోను కాలేదు. ఓ రామ, ఆ మహర్షి తిరుగులేని తన పట్టుదలను ఏమాత్రము సడలనీయక తపస్సును కొనసాగించాడు. కాబట్టి ఇక్కడ ఆయన తెలుసుకున్నది ఏంటంటే, విశ్వామిత్రుడు తన తపస్సు ఎందుకు, శక్తిని ఎందుకు కోల్పోతున్నాడంటే, తనకు ఉన్నటువంటి, తనలో ఉన్నటువంటి కోపం వల్ల. ఎప్పుడైతే కోపం వస్తుందో తనలో శక్తిని కోల్పోతున్నాడు, తన తపశ్శక్తిని కోల్పోతున్నాడు. కాబట్టి అది తెలుసుకున్నాడు. తెలుసుకొని ఇక కోపం ప్రదర్శించకూడదు, కోపం ఎట్టి పరిస్థితుల్లో రాకూడదని ఒక గట్టి నిర్ణయంకి వచ్చి ఇప్పుడు తపస్సు చేస్తాడనమాట. అయితే ఓ రఘువర, 1000 సంవత్సరాలు తపోదీక్ష తీసి కాగానే ఆ మహర్షి పారాయణ చేయుటకు, అంటే భోజనం చేయటానికి సిద్ధపడ్డాడు. 1000 సంవత్సరాలు తపస్సు చేశాడు. చేసి ఎప్పుడైతే భోజనం చేయడానికి సిద్ధపడ్డాడో, ఇంతలో ఇంద్రుడు బ్రాహ్మణ వేషధారి తనకై ఆ సిద్ధాన్నాన్ని కోరాడు. ఇప్పుడు ఇంతకుముందు మేనకను పంపించాడు, తర్వాత రమ్మను పంపించాడు, అందరిని పంపించాడు. ఇప్పుడు ఇంద్రుడే బయలుదేరాడు. ఇంద్రుడే బయలుదేరి భిక్షక రూపంలో, బ్రాహ్మణ రూపంలో, బ్రాహ్మణ వేషధారి తనకు ఆ అన్నాన్ని ఇవ్వమని చెప్పి కోరుకున్నాడు అనమాట. ఆయన ఒక 1000 సంవత్సరాల తర్వాత తినకపోతే ఆ అన్నాన్ని ఈయన కోరాడు. ఎందుకంటే అప్పుడైనా ఈయన మనస్థితిని తెలుసుకోవాలని కోరి పూజ్యుడైన మహాతపస్వి అయిన మౌనవ్రతం పాటించునే ఆ సిద్ధాన్నం పూర్తిగా బ్రాహ్మణుడికి ఇచ్చాడు. మౌనంగా ఉంటూనే ఆ అన్నం కూడా బ్రాహ్మణుడికి ఇచ్చాడంట. ఇచ్చిన తర్వాత అంతర విప్రవేశంలో ఉన్న ఇంద్రుడు ఆ అన్నమును నిశ్శేషంగా భుజించెను. ఋషి తానేమీ భుజింపకే అలాగే ఉన్న అస్సలు ఏమి ఉంచకుండా కూడా భుజించేశాడు. అంటే ఈయనలో కోపం తెప్పించాలని ఒక ఉద్దేశంతో చేస్తున్న పని అనమాట. ఈయనకి కోపం రాకూడదని నిశ్చయం చేసుకున్నాడు. అనంతరము ఆ మునివరుడు మళ్ళీ ఏం చేశాడు విశ్వామిత్రుడు? అనంతరం మునివరుడు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు బంధించి మరి ఒక 1000 సంవత్సరాలు తపమాచరించెను. ఈ విధంగా శ్వాస నిరోధించిన ఆయన శిరస్సు నుండి అగ్ని పెల్లుబికింది. ఆ అగ్ని ప్రభావం వల్ల ముల్లోకాలు దగ్ధమైనట్లు భ్రాంతికి లోనయ్యాయంట. ముల్లోకాలు కూడా మండిపోతున్నాయి అన్నమాట. ఆ విధంగా తపస్సు చేశాడు. అంతటి దేవతలు, గంధర్వులు, నాగులు, అసురులు, రాక్షసులు తపోరూప అగ్నితాపాలకు లోబోయి వెలబోయి మూర్ఛితులు అయిపోతున్నారట. అందరూ కూడా ఆ వేడికి మూర్ఛితులు అయిపోతున్నారు. వారందరూ దుఃఖక్రాంతులై బ్రహ్మకాడికి ఇట్లు విన్నవించుకున్నారు. ఓ పితామహ, అనేక కారణం వల్ల విశ్వామిత్ర మహర్షిని ప్రలోభపరచుటకు, ఆయన కోపం తెప్పించుటకు బహురీతుల ప్రయత్నించితిమి. అయినను ఆయన వాటికి లోను కాలేదు. పైగా ఆయన పట్టుదల సడలక తపస్సు వృద్ధి చెందుతూనే ఉన్నది. కాబట్టి ఆయన తపస్సు ఆగట్లేదు. 1000 చేశాడు, సిద్ధాన్నం రెడీ చేశాడు, ఇంద్రుడు తినేశాడు, మళ్ళీ చేస్తున్నాడు. అతని యందు ఇసుమంతయు దోషం కనిపించలేదు. కాబట్టి మీరు అతన్ని మనోరథం ఈడేర్చినచో అతడు తన ప్రభావం వలన జరచరాలతో నిన్న ఈ ముల్లోకం నశింపజేయగలడు. కాబట్టి ముందు ఆ మహర్షి తపోమహిమచే దిక్కులన్నీ కూడా వ్యాకులపాటుకు గురవుతున్నాయి. జగత్తు అంధకారం అవుతున్నది, సముద్రాలు కల్లోలం అవుతున్నాయి, పర్వతాలన్నీ కూడా శిథిలమవుతున్నాయి, భూమి కంపించుతుంది, వాయువులు ప్రచండంగా వీస్తుంది, జనులు నాస్తికులు అవుతున్నారు. ఓ బ్రహ్మదేవ, ఏమి చేయుటకును మాకు తోచుకున్నది. ఆ ముని యొక్క బ్రహ్మ తేజస్సు యందు సూర్యుడును వెలవెలబోతున్నాడు. ముల్లోకాలు ప్రాణులన్నీ కూడా మానసిక క్షోభకు గురి దిక్కుతోచని స్థితికి లోనవుతుంది. ఓ దేవా, పూజ్యుడైన విశ్వామిత్ర మహాముని అగ్నితుల్యుడు. ఆ మహా తేజోమూర్తి లోకము నశింపు చేయుటకు సంకల్పించక ముందే ఆయన అనుగ్రహించటకు యుక్తము. కాబట్టి ఆయన యొక్క కోపాన్ని మనం ఆయన అన్ని సంకల్పించక ముందే ఆయన్ని చేయాలి, అనుగ్రహించుకోవాలి. పూర్వం ప్రళయాగ్నిలో ఇప్పుడు ఇతని తపోమహిమచే ముల్లోకాలు పూర్తిగా దహించి వేయబడి వస్తున్నవి. కనుక ఆ మహర్షి అభిమితమైనటువంటి కనుక ఆ దేవరాజ్యంనే కోరినా ఇచ్చివేయడు. ఆయన ఏది కోరితే అది ఇచ్చేయమంటున్నారు. ఆయన దేవరాజ్యం కోరితే దేవరాజ్యం, ఏది అడిగితే అది ఇచ్చే. ఎందుకంటే తపస్సులో సిద్ధి పొందాడు కాబట్టి ఇచ్చే అని చెప్పని బ్రహ్మదేవుని కోరుకుంటున్నారు దేవతలందరూ కూడా. అనంతరం దేవతలందరూ బ్రహ్మదేవునితో కూడి ఆ మహాత్ముడైన విశ్వామిత్రుడి కాడికి వెళ్ళి, బ్రహ్మర్షి నీకు స్వాగతము, తన నోటిగుండా బ్రహ్మర్షిని సంబోధించాడు. బ్రహ్మర్షి నీకు స్వాగతము, నీ తపస్సుకు మెచ్చితివి అని మధురంగా పలికిరి. ఆ విధంగా పలికారంట. పిమ్మట బ్రహ్మదేవుడు, ఓ కౌశిక, నీ తీవ్రమైన తపోబలంగా బ్రహ్మత్వాన్ని పొందితివి. ఇప్పుడు నువ్వు బ్రహ్మత్వాన్ని వచ్చేసింది, నువ్వు అనుకుంది పొందావు. ఓ బ్రహ్మర్షి, ఈ దేవతల సమక్షంలో నీకు దీర్ఘాయు ప్రసాదిస్తున్నాను. అలాగే నీకు శుభ పరంపరంగాలు గాక. ఓ సౌమ్యుడా, హాయిగా వెళ్ళిరమ్ము, ఇక చాలు, ఆపు, వెళ్ళేసి రండి, మీకు బ్రహ్మత్వాన్ని ఇచ్చాను. పితామహుని ఆశీస్సులు అందుకున్న బ్రహ్మాదేవతలు కూడా నమస్కరించి ఆ మహాముని సంతోషంతో ఇట్లా పలికిన, ఓ పితామహ, మీ అనుగ్రహం వల్ల నాకు బ్రహ్మత్వం, బ్రహ్మర్షత్వం, దీర్ఘాయువు లభించినను. నాకు ఇంకో కోరిక ఉంది. ఓంకారము, వషట్కారము అంటే యజ్ఞములు చేయించు అర్హత, వేదములు అంటే వేదాలు శిష్యులకు బోధించే అధికారము నాకు లభించుగాక. అంటే బ్రాహ్మణులు చేయగలిగే స్థితిని తను కోరుకున్నాడు అనమాట. ఓ దేవతలారా, క్షత్రియ విద్యలకు ధనుర్వేదాలకు మూలమైన అథర్వ వేదం నందు, అలాగే బ్రహ్మ ప్రాతిపదికములైన భగవంతుని ప్రతిపాదించు ఋగ్వేద సామవేదములందును పారంగతుడును బ్రహ్మదేవుని కుమారుడైనటువంటి వశిష్ఠ మహర్షి ఆయన కూడా నన్ను బ్రహ్మర్షి అని పేర్కొన్నట్లుగా నన్ను దయతో అనుగ్రహించి వెళ్ళుదురుగాక. ఆయన నన్ను బ్రహ్మర్షి అనాలి. అసలు ఈ కోపం అంతా ఎక్కడొచ్చింది? ఆయనతోనే వచ్చింది. వశిష్ఠ మహర్షితోనే ఈ యొక్క కోపం మొదలయ్యింది. మొదలై చివరికి ఈ విధంగా పరిణమించింది అనమాట. అయితే మొత్తానికి సాధించాడు. సాధించి ఈ కోరిక కూడా వశిష్ఠ మహర్షి చేత బ్రహ్మర్షి అనిపించుకోవాలి. పిదప దేవతలు జప ధ్యాన పరులైన ప్రముఖుడైన వశిష్ఠుని ప్రసన్న వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి అందరూ కూడా వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి ఆయన్ని ప్రసన్నం చేసుకున్నారు. అప్పుడు వశిష్ఠుడు యోమస్సు అట్లే కానివ్వండి, అనగా యజ్ఞములు చేయించుటకును శిష్యులకు వేదములు బోధించుటకును నువ్వు అర్హుడివే, నువ్వు బ్రహ్మర్షి అయితివి అని విశ్వామిత్రుతో పలికి అతనితో సఖ్యం చేశాడు. ఇంతకుముందు వైరమైంది, ఇప్పుడు సఖ్యం చేశాడు, స్నేహం చేశాడు. అంతటి దేవతలను నీవు సందేహంగా బ్రహ్మర్షివి, నువ్వు కోరినవి అన్నీ సమకూర్నని పలికి అంతటా దేవతలు నిస్సందేహంగా, అంటే ఇక దానికి ఇంకేం సందేహం లేదు, నిస్సందేహంగా బ్రహ్మర్షివి, నువ్వు ఇక కోరినవన్నీ కూడా సమకూరునని పలికి స్వస్థానానికి వెళ్ళిపోయారు. కాబట్టి ఆయనకి బ్రహ్మర్షి పదవి వచ్చేసింది. ఇప్పుడు ఈ విధంగా ధర్మాత్ములైన విశ్వామిత్రుడు ఉత్తమమైన బ్రహ్మర్షి పదవిని పొంది మంత్ర జప తత్పరాలతో శ్రేష్ఠుడైన వశిష్ఠుని పూజించాడంట. పూజించి సఫల మనోరథుడైన విశ్వామిత్రుడు తపస్సును కొనసాగించుతూనే భూమండలం అంతా కూడా సంచరించాడు. ఆయన తపస్సు చేస్తూ ఈ యొక్క భూమండలం మొత్తం కూడా తిరుగుతున్నాడంట. శతానంద మహర్షి ఇంకనూ ఇట్లుండి ఓ రామా, మహాత్ములైన విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయిన ఈ విధంగా ఆయన బ్రహ్మర్షి అయ్యాడు. నిజముగా ఇతడు మన మునిశ్రేష్ఠుడు, మూర్తి భవించిన తపస్సు నిరంతరము ధర్మ తత్పరుడు, మహా తేజస్వి, పరాక్రమశాలి అని పలికి మహా తేజస్వి అయిన శతానందుడు మిన్నకుండెను. ఈ విధంగా ఆయన్ని ఈయన పొగిడాడనమాట. ఆ విధంగా శతానందుడు రామలక్ష్మణులు తెలిపినటువంటి విశ్వామిత్రుని వృత్తాంతం విని జనకుడు వారి సమక్షం కౌశికునికి అంజలి ఘటించి ఇట్లు నుడివెను. ఓ ధర్మాత్మ, ఓ మునీశ్వర, నాపై అనుగ్రహం ఉంచి రామలక్ష్మణులు తోడుకొని నేను తలపెట్టిన యజ్ఞమునకు దయతో విచ్చేసి నేను ధన్యుడినైతిని. కాబట్టి నేను ఇక్కడ యజ్ఞం చేస్తుంటే మీరు ఇక్కడికి వచ్చారు, కాబట్టి నేను ధన్యుడినయ్యానని చెప్పి జనక మహారాజు కొలువులో జరుగుతుంది అనమాట. ఇదంతా కూడా జనక మహారాజు చెప్తున్నారన్నమాట. ఓ మహాత్మా, బ్రహ్మర్షుల ఉత్తముడైన విశ్వామిత్ర మహాముని మీ దర్శనముచే నేను పవిత్రునైతిని. మీ దివ్య దర్శన ప్రభావమున నాకు పెక్కు ప్రయోజనం సమకూరినవి. మహాతేజస్వి అయిన ఓ బ్రహ్మర్షి, శతానంద మహర్షిచే విస్తృతంగా ప్రస్తుతింపబడిన మీ మహాతపస్సు గురించి మహాత్ముడైన శ్రీరామునితో పాటు నేను కూడా విన్నాను. రాముడితో పాటు నేను కూడా విన్నాను. ఇచ్చట చేరిన సత్పురుషులు అందరూ కూడా మీ ఉదాత్త గుణాలన్నీ కూడా విన్నారు. కాబట్టి ఓ విశ్వామిత్ర మహర్షి, అవిచ్ఛిన్నముగా కొనసాగిన మీ తపస్సు అద్భుతమైనది, ఊహలకు అందనిది. మీ బలము నిరుపమానము, మీ గుణములు ఇట్టివి అని చెప్పుటకు అలవి కానివి. ఓ ప్రభు మునివర, ఆశ్చర్యకరమైన మీ కథలను ఎంతగా విన్నను తనివి తీరట్లేదు. సూర్యుడు అస్తాద్రిని చేరుచున్నాడు. సంధ్యావందనాదులకు ఇది సమయము. కాబట్టి తపోధనుల శ్రేష్ఠుడైన ఓ మహాత్మా తపస్వి, మీకు స్వాగతము. రేపు ప్రాతకాలమే మేము దర్శింతుము. ఇప్పుడు వెళ్ళుటకు అనుమతి ఉండు, అనుమతి కోరుకుంటున్నారన్నమాట. జనకుడు ఇట్లా పలగ్గా మునివరుడు మిక్కిలి సంతుష్టుడయ్యెను. కాబట్టి చాలా ఆనందపడ్డాడు విశ్వామిత్రుడు. చాలా ఆనందపడి అతడు తన దర్శనముకు సంతసించి సత్పురుషులకు జనకుని మెచ్చుకున్నాడు. మెచ్చుకొని వెళ్ళుటకై రాజులకు వెంటనే అనుజ్ఞ ఇచ్చాడు. కాబట్టి మిథిలాపతి అయిన జనక మహారాజు ఆ మహర్షితో అట్లా పలికి ఆయన అనుమతి పొంది తన పురోహితులు బంధువులతో కూడి ఆయనకు ప్రదక్షిణ మొనర్చి తన భవనమునకు వెళ్ళిపోయాడు. ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు మహర్షులచే పూజింపబడి రామలక్ష్మణులతో తన నివాసానికి చేరాడు. కాబట్టి ఇక్కడ 40 సర్గలతో వాల్మీకి మహర్షి గారు ఈ యొక్క సర్గని పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆది కావ్యే బాలకాండే 65తమ సర్గః. జై శ్రీమన్నారాయణ.